పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. పొట్టకూటి కోసం సుదూర ప్రాంతాలకు వెళ్ళడం అనేది పరిపాటి. అయితే ఆశలు ఆశయాలతో గల్ఫ్ దేశాలకు వెళ్ళి నిరుపేద కుటుంబాలు చితికిపోతున్నటువంటి పరిస్థితులు ఎన్నో చూస్తున్నాం. ఇదే తరహాలో కువైట్లో చిక్కుకుపోయిన ఓ తెలుగు వ్యక్తి సుమన్ టీవీని ఆశ్రయించారు. ఆయన బాధలు చెప్పేందుకు మనతో సిద్ధంగా ఉన్నారు. రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి పొట్టకూటి కోసం కువైట్ వెళ్ళారు. అక్కడ అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. ఉమ్మడి మణి ఆయన పేరు. మనతో పాటు జూమ్లో జాయిన్ అయ్యారు. మణిగారు నమస్కారం.
వచ్చా సార్.
మణిగారు, ఏంటి అసలు మీ బాధ ఏంటి? ఎప్పుడు వెళ్ళారు? ఏం జరిగింది? మీ ఫ్యామిలీ ఎక్కడ, నేటివ్, మీ డీటెయిల్స్ ఏంటి చెప్పండి.
నాది వచ్చేసి అన్నమయ్య జిల్లా. ముందు వచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మాది ప్రాజెక్ట్ కింద ఊరు.
అన్నమయ్య ప్రాజెక్ట్ కింద ఊరా?
పైపక్క ఊరు తీసేశారు కదా, బెల్లరపేంట.
ఓకే.
ఇక్కడ వచ్చేసి మళ్ళా మమ్మీ వాళ్ళు వచ్చేసి రాజంపేట దగ్గర బాపనపల్లి దగ్గర వైఎస్ఆర్ కాలనీ అని చెప్పి అక్కడ ఊరు కట్టారు.
ఓకే.
నేను కువైట్కి వచ్చింది ఫస్ట్ ఊర్లోంచి నేను కువైట్కి వచ్చాను.
అంటే ఏ సంవత్సరంలో వెళ్ళారు మీరు కువైట్?
ఇప్పటికి 11-12 సంవత్సరాలు అయిపోతుంది.
12 సంవత్సరాలు అయిపోయింది మీరు వెళ్ళి. ఎన్నిసార్లు వచ్చారు అప్పటి నుంచి?
2 సార్లు
12 సంవత్సరాలు అంటే మరి ఎన్నిసార్లు వచ్చారు? ఇండియా వచ్చారు, మళ్ళీ మీ ఊరు వచ్చారా, కలిసారా మీ వాళ్ళని?
నానున్నప్పుడు వచ్చాను ఒకసారి, అంతే, మళ్ళీ రాలేదు.
ఎందుకు, కారణం ఏంటి రాలేకపోవడానికి?
ఇక్కడ వచ్చేసి చిన్న ఇన్సిడెంట్ వల్ల బండి కారుతో ఇరికిచ్చేసాను నన్ను. నాన్న చనిపోయేప్పుడు రాలేకపోయాను. మళ్ళీ వచ్చేసి బాబు చనిపోయాడు, కొడుకు.
కొడుకు ఎట్లా?
ఎట్టెట్టు జరిగిందో తెలియదు సార్ నాకు. ఇంటికాడ చంపేశాను. నేను పోలీసు వాళ్ళకి కానీ ఇన్వాల్వ్ చేశాను, లేదు వాడే పోయి ఆత్మహత్య చేసుకున్నా అని చెప్పి అన్నారు. మళ్ళా నేను వచ్చే సంగతి లేదు, నేను చూసుకునేంత లేరు. అమ్మ వచ్చేసి ఇంకా అమ్మ తగ్గిపోయింది. చాలా పేద కుటుంబం కాబట్టి మేము వదిలేసుకున్నాం. వాడికి తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నాం కాబట్టి అమ్మ ముసలమ్మ తగ్గిపోయింది కాబట్టి ఆమె ఏం చేస్తుంది. డాడీ అన్న అంటే అదొక కోరికాడు.
మీ నాన్నగారు ఎలా చనిపోయారు?
నాన్నగారికి హెల్త్ బాగాలేక చనిపోయాడు.
ఓకే. సో లాస్ట్ ఎప్పుడు వచ్చారు మీరు ఇండియా? ఎప్పుడు వచ్చారు? మీ ఊరు ఎప్పుడు వచ్చారు?
9 years 9 సంవత్సరాలు అయిపోతుంది ఇంటికి వచ్చి.
అసలు ఏ పని చేద్దామని వెళ్ళారు? వెళ్ళిన తర్వాత ఇన్ని సంవత్సరాలు ఉన్నారంటే అక్కడ ఎంతో కొంత మీరు స్థిరపడడానికి అవకాశం ఉంటుంది కదా. 12 సంవత్సరాలు ఉన్నారంటే ఏ పని చేద్దామని వెళ్ళారు? ఎక్కడ ఏ ప్రాంతంలో పని చేస్తున్నారు? ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
నేను ఫస్ట్ వచ్చింది జాగూర్లోకి వచ్చాను ఛాయ్గా వచ్చేదానికి. మళ్ళీ అక్కడి నుంచి నేను ఇంటికి వచ్చినాక మళ్ళా బయటకు వెళ్ళిపో పని చేసుకో అని చెప్పని మా యజమాని పంపించేసాడు బయటికి.
ఓకే.
ఈ కష్టాల్లోంచి ఇంకా అట్టే కష్టాల్లో ఉన్నాను, ఇంకా బయటికి రాలేకపోతున్నాను కష్టాల్లోంచి.
అంటే బయటికి పంపించారంటే అక్కడ పర్మిషన్ లేకుండా, వర్క్ పర్మిట్లు లేకుండా ఎక్కడ పడితే అక్కడ పనిచేయడానికి అవకాశం ఉండదు కదా. మీరు ఎక్కడ పని చేస్తున్నారు మరి? మీరు ఇంతకాలం కంటిన్యూ అయ్యేందుకు అక్కడ మీకు ఎవరు సహకరించారు?
ఇప్పుడుండే తాను వస్తే అతను నాకు అన్నీ చేయించాడు. పని చేయించుకుంటాడు కానీ డబ్బులు ఇయ్యడు. ఇంట్లో పని అంతా చేపిస్తాడు, డబ్బులు ఇయ్యడు. ఇప్పుడు 3 సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు ఒక రూపాయి నాకు డబ్బులు ఇచ్చింది లేదు.
ఓకే.
బాబు చనిపోయినప్పుడు నేను పంపిస్తానులే ఇంటికి అని చెప్పాడు. ఇంట్లో పని పని పంపిస్తానని చెప్పాడు. ఇల్లంతా పని చేయించుకున్నాడు, డబ్బులు ఇవ్వలేదు, పంపించలేదు, ఇంటికి పంపించలేదు. నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి అమ్మకి హెల్త్ బాగాలేదు, నేను ఇంటికి వెళ్ళాలంటే ఇంకా పని ఉన్నది, ఇంటి పని అయిపోతే మళ్ళా పోదులే ఇంటికి అని చెప్పని మొన్నటి కనుక అదే మాట అన్నాడు. మన రంజాన్లో కనుక అదే మాట అన్నాడు. సర్లే అని చెప్పి నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళవారు వచ్చేసాను.
ఇప్పుడు ఎలా మరి ఎక్కడ ఉంటున్నారు ఏంటి?
ఇప్పుడు జహ్రా ఏరియాలో కొత్త మంత్గా ఒకటి కొత్త ఇండ్లు కడుతున్నారు. అక్కడ ఏరియాలో ఉన్నాను గెస్ట్ హౌస్ లో. ఒక యజమాని ఇక్కడ ఉండు, నువ్వు ఇక్కడే చేసుకొని తిను, ఇక్కడే ఉండు, నీకేం భయం లేదు, ఎప్పుడు అవకాశం వచ్చినప్పుడు పోదు అంటాడు. ఇంటికాడ నాకు అమ్మకు చాలా సీరియస్ గా ఉంది. అవును,
కానీ ఎట్లా మరి రావడం అనే దానికి సంబంధించి కానీ, ఇన్ని రోజులు మీరు అక్కడ ఉన్నదానికి కానీ, లోకల్గా ఎవరైనా తెలుగు వాళ్ళు కానీ, అసోసియేషన్స్ లాంటివి కానీ వీళ్ళు ఎవరు మీకు సహకరించట్లేదా? ఇప్పుడు బయటకు వచ్చేయాలి అని అనుకుంటే మీకు అంత ఈజీగా రూల్స్ కూడా ఒప్పుకోవు కదా, అక్కడ ఏవో అగ్రిమెంట్లో కమిట్మెంట్లో చేసి ఉంటారు కదా మీరు.
ఎంబీసీకి ఇన్వాల్వ్ అయ్యాను. 3 నెలలు తిరిగాను ఎంబీసీ చుట్టారం బాబు చనిపోయినప్పుడు. నా పాస్పోర్ట్ టైంగానే అయిపోయింది. అప్పుడు ఒక సంవత్సరం టైం వేసి ఇచ్చారు. మళ్ళీ రా రా అని చెప్తుంటే ఇంకా మన కాడ అంత శాంతులు డబ్బులు లేక మనం పోలాని పరిస్థితులు అయిపోయింది. నేను వదిలేసాను. 3 నెలలు తిరిగాను, అంటే ట్యాక్సీలు పెట్టుకుని తిరిగి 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 ఇంకో చాలా అయిపోయింది. మళ్ళీ ఏరాక ఆయన్ని అడిగాను. ఆయన అడిగితే పొద్దున కానీ ఫోన్ చేశాను నేను, ఎంబీసీకి ఇంటర్వ్యూ కావాలని చెప్పాడు. ఎంబీసీ పోతే మన పనులు ఏం జరగటం లేదు ఆడ.
కానీ అంటే అక్కడ తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, ఎవరో అసోసియేషన్స్ కానీ అలాంటి వాళ్ళు ఎవరు మీకు హెల్ప్ చేయలేదా?
ఇంతవరకు నాకు చాలా మంది నేర్చుకున్నాను, చాలా మందిని బంగ్లాడినాను. కనీసం పోలీస్ స్టేషన్లో అయినా వేసి నన్ను ఇంటికి పంపించండి, నేను బంగ్లాడుకున్న రోజులు ఉన్నాయి.
ఇప్పుడు మీ పాస్పోర్ట్ ఇంకా టైం ఉందా?
ఎవరే కానీ
పాస్పోర్ట్ కానీ అక్కడ మీకు సివిల్ కార్డు అని చెప్పని ఏదో ఒకటి ఇచ్చినట్టున్నారు, ఆ కార్డు ఈ సంవత్సరం ఆఖరి వరకు టైం ఉన్నట్టుంది.
ఇదే లాస్ట్ పాస్పోర్ట్ టైం కనుక మళ్ళీ కాదు, నాకు రెన్యువల్ కాదు. నాకు ఇంటికాడ ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు, పాస్పోర్ట్ ఇటు లేదు అనమాట. ఇదే లాస్ట్ టైం ఈ సంవత్సరం లేదు.
సో మీ వాళ్ళు కానీ ఇక్కడికి మిమ్మల్ని అక్కడి నుంచి పంపించిన ఏజెంట్లు కానీ వీళ్ళెవరూ మీకు హెల్ప్ చేయట్లేదా?
నన్ను పంపించిన ఏజెంట్ వస్తే చనిపోయి ఇప్పుడు ఒక 5 సంవత్సరాలు అయిపోయింది.
ఓకే.
కానీ ఇక్కడ ఒక ఇది బండి యాక్సిడెంట్ కేసు మీద ఇరుక్కుపోయాను, దానివల్ల రాలేకపోతున్నాను. ఫైన్లు వేశారు, ఫైన్ల మీద రాలేకపోతున్నాను. ఒక అంటే ఒక 3 లక్షలు అనుకుంటుంది, లేకపోతే 2 లక్షలు ఉంటుంది ఫైన్.
అక్కడ ఫైనా?
ఇక్కడ పైన మన ఇండియా డబ్బు 2 లక్షలు అవుతుంది, 3 లక్షలు అవుతుంది, మరి తెలియదు నాకైతే తెలియదు. నేను అమౌంట్ వేసి కనుక ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది ఇంటికి వేసి అమౌంట్.
మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ ఊరు వాళ్ళు కానీ ఎవరు ఏమి ఆదుకునే పరిస్థితి, మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేయరా?
ఊరేగా నాన్న చేయలేదు సార్. నేను చాలా మందిని అడిగాను ఇంటికి పోవాలా ఎలా అని, కనీసం పట్టించుకుంటూ లేరు.
కానీ ఇప్పుడు ఫైన్లు ఉన్నాయంటే మరి అది కొద్దిగా ఇబ్బంది అవుతుంది కదా.
అందుకని ఇంక ఇప్పుడు
ఎందుకు పడ్డాయి ఆ ఫైన్లు, ఎందుకు పడ్డాయి, సమస్య ఏంటి అక్కడ?
కారు తీసుకొని నేను అప్పుడు కారు తీసుకుని నేను పైన మళ్ళా ప్లే చేశాను, మళ్ళా కేసు అనేది రెన్యువల్ చేశారు. నా కాడ స్లిప్లు గాని ఉన్నాయి, స్లిప్లు గాని ఉన్నాయి. నేను 2 సార్లు పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళినాను. ఎందుకు వచ్చాయి ఈ ఫైన్లు అంటే వాళ్ళు పెట్టేసి నీ మీద వెళ్ళిపోయారు సాహురు, నువ్వేం చేయలేవు అన్నారు.
మరి ఇప్పుడు మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకురావాలంటే లీగల్గా అవన్నీ క్లియర్ చేయాలంటే కూడా ఇబ్బందులు ఉంటాయి కదా.
ఇబ్బంది ఏం లేదు, ప్లైన్ అనేది క్లెయిమ్ చేసిన ఎయిర్పోర్ట్లో డైరెక్ట్గా ఇది చేయొచ్చు.
ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇంకా మీకు? ఒక బాబు చనిపోయాడు అన్నారు కదా, ఇంకెవరైనా ఉన్నారా పిల్లలు?
ఇంకొక బాబు ఉన్నాడు సార్.
మీకు వాళ్ళు కాంటాక్ట్లో ఉన్నారా ఇంకా?
అమ్ముంటుంది కాంట్రాక్ట్లు ఎప్పుడు.
ఓకే.
బాబు అంట అక్కోళ్ళు అంట ఎవరు ఉంటారు కాంట్రాక్ట్లో. ఆడాడ కూలికి పని పోతున్నారు, జీతాలు పనికి పోతున్నారు. ఇంకా అమ్మ ఇంట్లో మంచంలో పనుకుంటుంది, ఆమె తిరగలేదు లేదు.
ఇంకెవరు అన్నదమ్ములు కానీ వీళ్ళు ఎవరు లేరా ఆదుకునేవాళ్ళు మీతో, మీకు ఉన్నవాళ్ళు?
మా అన్నన్నాడు, అన్న అక్కడ వచ్చేసి రైతు దిక్కు ఆయన ఒక రైతు దగ్గర వ్యవసాయం చేసుకుంటున్నాడు.
మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకురావాలంటే ప్రభుత్వం సహాయం చేస్తే తప్పితే మీరు ఇక బయటపడలేరు.
అవును సార్.
సో యజమాని నుంచి సమస్య ఉంది, పోలీస్ కేసు వ్యవహారం ఒకటి ఉంది. ఈ రెండు విడిపించి మాత్రమే మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకురాగలగాలి. సో ఎవరు తీసుకురావాలి, మీరు మీకు ఎవరు సహకరిస్తారని అనుకుంటున్నారు? ఓ పని చేయండి, మీ రిక్వెస్ట్ ఏంటనేది క్లియర్గా చెప్పండి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి.
గవర్నమెంట్ నేను ఒకటే అనుకుంటున్నాను సార్, నా బాబు మా నాన్న కళ్ళు చూపి లేకపోయారు. ఇప్పుడు మా తల్లి నాన్న గవర్నమెంట్ తరపున నేను చేతులు ఇచ్చి దండం పెట్టి అడుగుతున్నాను, కనీసం మా అమ్మ నాన్న కళ్ళు చూపించండి, ఏమవుతుంది ఏమో నాకే కనీసం నేను వచ్చేది లేని పరిస్థితి లేని లేకుండా అయిపోయింది. మా అమ్మ నాన్న కళ్ళు చూపించాలని నేను కోరుకుంటున్నాను. nara lokesh గారికి, సీఎం గారికి, pawan kalyan గారికి, అందరికీ వేడుకుంటున్నాను. రెండు చేతులు ఎత్తి దండం పెట్టుకుంటున్నాను. కనీసం మా అమ్మని చూపించండి చాలు, ఇంటికి వచ్చే మార్గం. ఇంటికి వచ్చి నేను స్కూల్లో మేకలు తాడు మేపుకొని బతుకుంటాను.
ధైర్యంగా ఉండండి మణిగారు, చూద్దాం, ఒక ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టికి మీ సమస్యను తీసుకెళ్లే ప్రయత్నం సుమన్ టీవీ చేస్తుంది. అక్కడి నుంచి వచ్చేటువంటి స్పందనను బట్టి అక్కడ లీగల్గా ఇష్యూస్ ఏమీ లేకపోతే మిమ్మల్ని తీసుకురావడానికి జరిగేటువంటి ప్రయత్నంలో సుమన్ టీవీ కూడా భాగస్వామి అవుతుంది. ఇది కువైట్లో ఇరుక్కుపోయినటువంటి ఉమ్మడి మణి వేదనాభరితమైనటువంటి కథ. 12 సంవత్సరాల క్రితం ఆయన అక్కడికి వెళ్ళారు. తండ్రి చనిపోయినప్పుడు కానీ తన కొడుకు చనిపోయినప్పుడు కానీ తిరిగి సొంత ఊరికి రావడానికి అవకాశాలు లేకుండా పోయినాయి. పైగా రకరకాల కేసులు ఇతర అంశాల్లో ఇరుక్కుపోవడం వల్ల తనకు సాటి తెలుగు వాళ్ళు కూడా ఎవరు సహకరించట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఉన్న తల్లి కూడా మంచాన పడింది, అనారోగ్యం పాలైనటువంటి పరిస్థితి ఉంది. ఆదుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదుకుని తనని వెనక్కి తీసుకొస్తే తన తల్లిని చూసుకుంటానని చెప్పనేటువంటి విజ్ఞప్తి చేస్తున్నారు ఉమ్మడి మణి. సో చూద్దాం, ప్రభుత్వ పక్షాన దీనిపైన స్పందన వస్తుందని ఆశిద్దాం. ఇది స్పెషల్ డిస్కషన్. వాస్తవానికి తన వేదనని సుమన్ టీవీ దృష్టికి తీసుకొస్తూ ఆయనకు సంబంధించినటువంటి పాస్పోర్టు, ఇతర అంశాలకు సంబంధించి తన కుమారుడు చనిపోయిన అప్పటి ఫోటోలు, తల్లి ఫోటోలు అన్నీ కూడా పంపించారు. అయితే అవి ప్రసారం చేసేందుకు అనుకూలంగా లేవు కాబట్టి వేటిని కూడా సుమన్ టీవీ చూపించట్లేదు. కానీ ఆయన వేదనని అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వం మాత్రం స్పందిస్తుందని చెప్పని ఆశిద్దాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.